అవని తండ్రి తన భర్తే అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న రాజేశ్వరి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జైల్లో ఉన్న చక్రధర్ అయితే ఇక నాటకమాడి రాజేశ్వరి దగ్గర సానుభూతిని పొందుతాడు. దెబ్బలు తగిలి తను మారిపోయానని, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నానని రాజేశ్వరి దగ్గర నటించి ఎలాగైనా సరే విడుదల చేయిస్తుందనే ధీమాతో ఉంటాడు. అప్పుడే రాజేశ్వరి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వస్తుంది. రాజేశ్వరిని చూసి అందరూ కూడా ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటారు. మీ బాధ అసలు కూడా తీర్చలేనిది, మిమ్మల్ని ఓదార్చడానికి మావయ్య వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారని అవని అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు ఓదార్పులకి మర్యాదలకి నేను రాలేదు, నా భర్తకి మీరు ప్రాణభిక్ష పెట్టండి, నాకు పతిభిక్ష పెట్టండి అని అంటూ చెప్తూ ఉంటుంది రాజేశ్వరి. అది విని అవని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు అనేది, పతిభిక్ష అంటే అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. నా భర్తని జైలు నుంచి విడుదల చేయించండి అని అనగానే మీరు ఇలా మాట్లాడతారని నేను అస్సలు కూడా అనుకోలేదు పిన్ని అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే రాజేశ్వరి, నా భర్త ఇదివరకులా లేరు, తను చేసిన తప్పులకి పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు, ఆయన జైల్లో ఎలా ఉన్నారో మీకు తెలుసా అంటూ జైల్లో జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే అదంతా విని పల్లవి అయితే, నిజంగానే డాడీ మారిపోయారా? లేదు లేదు, డాడీ ఎందుకు మారిపోతారు, అమ్మని ఎలాగైనా సరే ఇక్కడికి పంపించి జైలు నుంచి విడుదలవ్వాలని చెప్పి అలా నాటకం ఆడుంటారు అని పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రాజేశ్వరి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడి, అన్నయ్య మీ ఆస్తి మీకు తిరిగి వస్తుంది, నా భర్తని విడుదల చేయించండి, కేసు వాపస్ తీసుకోండి అన్నయ్య, లేకపోతే ఆయన బ్రతికేలా కనిపించడం లేదు, నాకు పసుపు కుంకుమలు ఇవ్వన్నయ్య అని అంటూ రాజేశ్వరి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ రాజేశ్వరి అని అంటూ ఉంటాడు. అవునన్నయ్య, నాకు ప్రతిభిక్ష పెట్టండి, నా భర్తని జైలు నుంచి విడుదల చేయించు, నువ్వన్నా నీ కోడలతో చెప్పన్నయ్యా అని అంటూ ఉంటుంది రాజేశ్వరి అయితే. రే రాజేంద్ర ప్రసాద్, జరిగిందేదో జరిగిపోయింది, అల్లుళ్ళో కూడా మార్పు వచ్చిందని రాజేశ్వరి అంటుంది కదా, ఎంత కాదనుకున్నా చక్రధర్ మన ఇంటి అల్లుడు, ఇక మన ఇంటి అల్లుడు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోండి అని అంటూ ఉంటుంది. భానుమతి అయితే, నువ్వు ఆపవే ముసలి, వాడు చేసిన మన కుటుంబానికి ద్రోహం మామూలు ద్రోహమా, అయినా సరే ఎలా క్షమించమని అడుగుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. కమలైతే అప్పుడే ఇక కమలన్న మాటకి అంటూ ఉంటుంది అవని అయితే, పిన్ని గారు మా వైపు నుంచి కూడా కొంచెం ఆలోచించండి అని అంటూ ఉంటుంది అవని. చూడన్నయ్య, నేను సాయంత్రం వరకు మీ గురించి, మీ మాట గురించి, మీ ఫోన్ కాల్ గురించి ఎదురు చూస్తాను.
ఒకవేళ నా భర్తని మీరు గనక కేసు వాపస్ తీసుకుని జైలు నుంచి విడిపించకపోతే రేపటికి నా శవాన్నే చూస్తారు అని రాజేశ్వరి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పల్లవి అయితే అసలు ఏం జరిగిందో వెళ్ళి డాడీని కలుసుకోవాలి అని అనుకుంటూ రాజేశ్వరి ఏడుస్తూ వెళ్ళిపోవడంతో నేను మమ్మీతో వెళ్తున్నాను, మా మమ్మీ మా డాడీ బ్రతుకుండాలో లేదో ఇంకా మీరే డిసైడ్ చేయండి అని అంటూ వెనకాలే ఇక పల్లవి కూడా వెళ్ళిపోతుంది. రాజేశ్వరి ఇంటికి వెళ్ళిపోవడంతో పల్లవి ముందు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక చక్రధర్ అయితే నువ్వు వస్తావని నేను అనుకున్నాను పల్లవి అని అంటూ ఉంటాడు. ఏంటి డాడీ, అమ్మని ఏం చెప్పి ఒప్పించావో, అయినా ఆ తలకి దెబ్బేంటి డాడీ అని అడుగుతూ ఉంటే చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, జైలు నుంచి బయటికి రావడానికి మీ అమ్మని ఒక ఆయుధంగా మార్చుకున్నాను అని అంటూ ఉంటాడు చక్రధర్. నేను అనుకున్నాను డాడీ, అమ్మ అంతలా ఏడుస్తూ వచ్చిందంటే మీరేదో బాగానే అమ్మని ఇంప్రెస్ చేశారని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటే, అవును బాగా నటించాను, అందుకనే ఆ పిచ్చిది నిజంగానే నేను మారిపోయాను అనుకొని పరిగెత్తుకుంటూ పుట్టింటికి వచ్చింది అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇప్పుడు చచ్చినట్టు నిజంగానే ఆ రాజేంద్ర ప్రసాద్ కేసు వాపస్ తీసుకునే తీరుతాడు. అక్కడ మీ అమ్మ నటించిన దానికి ఆల్రెడీ వాళ్ళలో ఆలోచన మొదలయ్యే ఉంటుంది అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఈ ప్లాను మనకి ఫలిస్తుందంటారా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. తప్పకుండా ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది, నేను జైలు నుంచి బయటికి వస్తాను, అవని తన చేతులతోనే నాకు కేసు వాపస్ తీసుకొని బయటికి తీసుకొస్తుంది అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే చాలా గుడ్ న్యూస్ చెప్పారు డాడ్, నిజంగా మీరు చాలా గ్రేట్ అంటూ పల్లవి ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా భానుమతి అయితే, రే రాజేంద్ర ఇంకా ఆలోచిస్తావేంట్రా, వెళ్ళి కేసుని వాపస్ తీసుకోండి, ఎలాగో మన ఆస్తి మనకి వచ్చేస్తుంది కదా అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే పార్వతి కూడా అవునండి ఇక ఎందుకు ఆస్తి మొత్తం వచ్చేస్తుంది, రాజేశ్వరి మాటలు చూస్తుంటే నిజంగానే తను ఏదైనా చేసుకుంటుందేమని భయమేస్తుంది. చూస్తూ చూస్తూ ఇంటి ఆడబుడుచుకి ఏదైనా జరిగితే మన వల్ల మనం తట్టుకోలేము. ఇక ఆ చక్రధరు బయటికి వచ్చాక ఇక మనల్ని ఏమీ చెయ్యలేడు, ఎందుకంటే తన గుట్టు మనకి తెలిసిపోయింది కదా అని అంటూ ఉంటుంది పార్వతి. అత్తయ్య అంత ఈజీగా ఎలా వదిలేస్తామనుకుంటున్నారు అని అవని అంటూ ఉంటే, అంటే మా మమ్మీ చచ్చిపోయినా పర్వాలేదు, నీకు మొత్తం నీ పంతమే నెగ్గాలనుకుంటున్నావా అని పల్లవి అయితే వస్తుంది. అప్పుడే ఇక కమలైతే మా వదిన మాట్లాడుతుంది కదా, మధ్యలో ఎందుకు జోక్యం చేసుకుంటావు, అయినా మీ నాన్న చేసిన పని ఏమన్నా మంచి పనా అని అడుగుతూ ఉంటాడు కమలైతే. మా నాన్న చేసింది మంచి పని కాదు, మోసం చేశాడు, కుట్ర చేశాడు, నేను ఒప్పుకుంటాను, కానీ ఇప్పుడు తను మారిపోయాడు.
బయటికి రావాలనుకుంటున్నాడు, వచ్చి మనిషిలా బ్రతకాలనుకుంటున్నాడు. చచ్చేవాడికి నీకు ఆఖరి కోరికేంటా అని అడిగితే చంపేస్తారు. కానీ మీరు అవకాశం కూడా మా నాన్నకి ఇవ్వడం లేదు. అసలు ఇంటి అల్లుడని ఇంత కూడా లేదు మీకు. అంటే మా అమ్మ ప్రేమించి పెళ్లి చేసుకుని ఇష్టం లేని పెళ్లి చేసుకుందని ఇక మా అమ్మని కూడా వదిలేశారా అని అడుగుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ ఆలోచనలో పడతాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు అవనితో, నాకు కూడా చక్రధర్ని విడిపించేయడమే కరెక్ట్ అని అనిపిస్తుందమ్మా అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అవని అయితే. మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు ఆ చక్రధర్ అని అంటూ ఉంటే, చూడమ్మా మన ఆస్తి మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు రాజేశ్వర్ని మనం బాధ పెట్టి ఎందుకు ఇదంతా మనకి అవసరం లేదు. ఎలాగో అతను చేసిన మోసం బయటపడిపోయింది, అనుభవించాల్సిన శిక్షలు అనుభవించేస్తున్నాడు. ఇక ఇంతకన్నా మనకెందుకమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అది కాదు నాన్న అని అక్షయ్ అంటూ ఉంటే, ఒరేయ్ రాజేంద్ర, నీ కొడుకు కోడలు ఒప్పుకోర్రా, ఒప్పుకోరు. నా అల్లుణ్ణి చంపేసి నా కూతుర్ని కూడా చంపేసి నా మనవరాల్ని అనాథని చేసే వరకు వీళ్ళిద్దరూ నిద్రపోర్రా అని భానుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అవని అయితే, ఏమండి మనం కేసు వాపస్ తీసుకుందాము అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక ఆ మాట విని అక్షయ్ అయితే, లేదు అవని, నేను మాత్రం దీనికి ఒప్పుకోను అని అక్షయ్ గట్టిగా అయితే కూర్చుంటాడు. తరువాత ఇక రాజేశ్వరికి పల్లవి అయితే ఫోన్ చేస్తుంది. వీళ్ళల్లో అయితే ఏ మార్పు రాలేదమ్మా, మావయ్య కేసు వాపస్ తీసుకుందామని చెప్పినా సరే అవని ఒప్పుకుంది కానీ అక్షయ్ బావ గారు ఒప్పుకోవడం లేదు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక రాజేశ్వరి అయితే, సరేనమ్మా ఇక ఆయన బయటికి రాకపోతే నేను కూడా ప్రాణాలతో ఉండను అని వెంటనే నిద్ర మాత్రలు ఇక మింగేస్తున్నానని ఫోన్లో మాట్లాడుతూనే నిద్ర మాత్రలు అయితే వేసేసుకుంటుంది. అప్పుడే ఇక మమ్మీ అంటూ గట్టిగా అరుస్తుంది పల్లవి. ఇక పల్లవి గట్టిగా అరవడంతో అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా మావయ్య మా అమ్మ నిద్ర మాత్రలు మింగింది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే అందరూ రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తరువాత ఇక ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతుంది రాజేశ్వరి. ఇక రాజేశ్వరిని చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ నేను మీ భర్తని జైలు నుంచి విడుదల చేయిస్తాను, ఇలాంటి పిచ్చి పనులు ఇంకెప్పుడూ కూడా చెయ్యకు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇంకా చాలా ఆనందపడుతూ ఉంటారు పల్లవి రాజేశ్వరి. ఇక వెళ్ళి అక్షయ్ని తీసుకుని వెళ్ళి కేసు అయితే వాపస్ తీసుకొని చక్రధర్ని జైలు నుంచి విడుదల చేయిస్తారు. నన్ను క్షమించు బావా, ఇంకెప్పుడు కూడా నేను తప్పు చేయను అని పోలీస్ స్టేషన్లోనే రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడి నటించేస్తూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక తరువాత రాజేంద్ర ప్రసాద్ జరిగిపోయేదో జరిగిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఇక చక్రధర్ అయితే పల్లవి ముందు రాజేశ్వరి ముందు ఇక నటించేస్తూ ఉంటాడు మంచివాడిలాగా. పల్లవికి ఆల్రెడీ తెలిసినా కూడా తను కూడా ఇక చక్రధర్ని మీ మాట నేను వింటాను డాడీ అంటూ తను కూడా నటించేస్తూ ఉంటుంది. ఇక తర్వాత రాజేశ్వరి దగ్గర లేదని చక్రధర్ అయితే అవనికి ఫోన్ చేస్తాడు. అవనికి ఫోన్ చేసి నేను చెప్పిన ప్లేస్కు రా అవని అని అంటూ ఉంటాడు. అప్పుడు అదంతా విన్న రాజేశ్వరి అయితే ఈయన అవనితో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత నేను గుడికి వెళ్ళొస్తాను, మీరు జైలు నుంచి వస్తే గుడికి వస్తానని మొక్కుకున్నాను అని అంటుంది రాజేశ్వరి. సరే వెళ్ళు అంటాడు చక్రధర్ అయితే. ఇక రాజేశ్వరి అయితే గుడికి అని చెప్పి చక్రధర్ని ఫాలో అవుతూ వెళ్తుంది. అవని అయితే చక్రధర్ చెప్పిన ప్లేస్కి అయితే వచ్చి ఉంటుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే చూసావా, నువ్వు పెట్టిన కేసు వాపస్ తీసుకునేలా చేసి ఎలా బయటికి వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అవని నవ్వుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని గెలిచేది కూడా ఒక గెలిపేనా, పిన్ని దగ్గర చచ్చిపోతాను అన్నట్టు మంచివాళ్లాగా మారిపోయానన్నట్టు నటించి నువ్వు జైలు నుంచి బయటికి వచ్చావు, దీంట్లో నీ గొప్పతనం ఏముంది అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు, చూడు నువ్వు ఎలాగో నేనే నీ కన్న తండ్రినని, మీనాక్షి నా మొదటి భార్యని నువ్వు ఎప్పుడూ కూడా నిజాన్ని బయట పెట్టలేవు, అలాగని నేను కూడా నిజాన్ని బయట పెట్టను. నన్ను జైల్లో పెట్టించి నన్ను చిప్పకూడు తినిపించిన నిన్ను వదిలిపెట్టను, మీ అమ్మని వదిలిపెట్టను, చూస్తూ ఉండు మీ ఇద్దరికి ఎలా ఉండబోతుందో భవిష్యత్తు అని బెదిరిస్తూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ని ఫాలో అవుతూ వచ్చిన రాజేశ్వరి అయితే చక్రధరే అవని కన్న తండ్రి అని మీనాక్షి చక్రధర్ మొదటి భార్య అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఈ నీచుల్లో మార్పు రాలేదు, కానీ నా ముందు నటించి జైలు నుంచి బయటికి వచ్చాడా అని షాక్ అయిపోతూ ఉంటుంది రాజేశ్వరి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.